ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సమాధానం కలుగునుగాక. ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనము. దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకుని ఎడల ఏదియు నిషేధింపదగినది కాదు. ప్రియమైన దేవుని పిల్లలారా, సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. అలాగనే ఈరోజు దేవుని వాక్యాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే, దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిదే, కృతజ్ఞతాస్తులు చెల్లించి పుచ్చుకుంటే ఏది నిషేధింపదగినది కాదు అని దేవుని వాక్యం బోధిస్తుంది. అయితే పాత నిబంధనలో లేవీకాండం 11వ అధ్యాయంలో చూస్తే అనేకమైనవి అపవిత్రమైన వాటి గురించి, పవిత్రమైన వాటి గురించి దేవుని గ్రంథం తెలియజేస్తుంది. అయితే దేవుడు కొత్త నిబంధనకు వచ్చేసరికి అన్నీ కూడా పవిత్రపరిచి దేవుడు అన్ని వస్తువులను కూడా తినొచ్చు అని దేవుడు పరిశుద్ధాత్ముడి ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే మనమందరం కూడా తినే ప్రతి వస్తువుని ఏ విధంగా తినాలో ఆ పద్ధతి కూడా దేవుడి గ్రంథంలో వ్రాయబడి ఉంది. అది ఒకసారి చూద్దాం. అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 19వ వచనం. కాబట్టి అన్ని జనులలో నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక వ్రాసి పంపవలనని నా అభిప్రాయము. దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, సహోదరి సహోదరులారా, మనము అన్ని వస్తువులు తినొచ్చు, ఏమైనా తినొచ్చు. కానీ వాటిని ఏ విధంగా తినాలో అన్న పద్ధతి మనం చదువుకునే వాక్య భాగంలో అపోస్తుల కార్యములు 15వ అధ్యాయం 19వ వచనంలో రాయబడి ఉన్నాయి. అయితే విగ్రహ సంబంధమైన అపవిత్రతను అంటే విగ్రహ సంబంధమైన వాటిని మనం తినకూడదు. అలాగనే మనం తినాలనుకుంటున్న పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, ఏమైనా సరే అవి ఏ విధంగా తినాలి అనేది కూడా దేవుని గ్రంథము చెబుతుంది. ఎలాగ తినకూడదు అని అంటే ముందుగా గొంతు పీసికి చంపి వాటిని మనము తినకూడదు. అలాగనే అది ఏదైనా సరే, ఏ పక్షి అయినా జంతువులైనా సరే గొంతు పిసికి చంపిన దానిని తినకూడదు. అలాగనే రక్తమును తినకూడదు. ఏదైనా జంతువును కానీ పక్షిని కానీ దాన్ని మనం కోసినప్పుడు ఆ రక్తాన్ని, ఒలికించిన రక్తాన్ని మనం తీసుకొని మనం తినకూడదు. అలా తినడం ద్వారా కూడా మనకి పాపం వస్తుంది. అలాగనే దేవుని ప్రజలారా, ఈ మాటలు గుర్తుపెట్టుకొని ఏ విషయంలో మీరు అవివేకంగా ఉండకుండా దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిదే, మనం ఏమైనా తినొచ్చు, అది తినకూడదు ఇది తినకూడదు అనే ఆజ్ఞలు మనకేం దేవుడు కొత్త నిబంధనలో ఇవ్వలేదు. అయితే మనం అన్నీ తినొచ్చు, కానీ ఏ విధంగా తినాలి అనే పద్ధతి ఇప్పుడు మనం నేర్చుకున్నాం. గొంతు పిసికి చంపిన దానిని తినకూడదు, అలాగనే రక్తమును మనం తినకూడదు, అలాగనే విగ్రహ సంబంధమైన అపవిత్రమైన అంటే వాటికి అర్పించిన వాటిని ఏది కూడా మనము తినకుండా ఉంటే దేవుడు మనకి మేలు చేస్తాడు, మనల్ని మన కుటుంబాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన దేవ, పరిశుద్ధుడైన తండ్రి, అయ్యా నువ్వు ఇచ్చిన గొప్ప మాటలను బట్టి పరిశుద్ధాత్మను బట్టి కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటూ, నాయన ఇదిగో నా ప్రభ ఆహార వస్తువులు అన్నీ మేము తినొచ్చు, వాటిని ఏ విధంగా తినాలో ఆ విషయాలు కూడా తండ్రి మాకు తెలియజేసినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు యేసుక్రీస్తునామములో తెలియజేసుకుంటూ, యేసుక్రీస్తునామములో నాయన ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.